సృష్టిని మరోసారి ఆరంభిస్తున్నప్పుడు సకల లోకాలు నీటిలోనే ఉండేవి. అందులో కొన్ని ద్రవ్యాలు తేలుతూ ఉండేవి. మీకు అవగతం అయ్యేలా చెప్పాలి అంటే సరిగ్గా నెయ్యి నీటిలో వేరుగా నిలబడినట్లే ఉండేది. జలం పల్చనిది, దానిని గట్టిపరచాల్సి ఉంది. అప్పుడు గాని దానిపై జీవరాశి బతకలేదు. విష్ణుమూర్తి లోకాలకు పరిపాలకులు కావలసి ఉంది. అది జరగాలంటే సర్వలోకాలకి కూడా ఆకారాలని ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు నేను సంకల్పించుకున్నాను, విష్ణుమూర్తి సృష్టి రూపకల్పనలో నాకు సహాయం చెయ్యాలని.
సృష్టి పాలకుడా? కానీ మామగారు గాఢ నిద్రలో లీనమై ఉన్నారు కదా.
నిజమే, నారాయణుడు తమసా ప్రభావానికి లోనై మాయలో మర్చిపోయారు. అందువల్ల వారిని నిద్ర నుండి మేల్కొల్పడం అత్యంత ప్రధానంగా మారింది. వారిని నిద్ర లేపడానికి నేను అశాంతిని ఉత్పన్నం చెయ్యాలని నిశ్చయించాను.
అశాంతి నా మాత?
అవును, అందుకే మధు కైటభులను సృష్టించాను.
మధు కైటబులంటే ఎవరు మాత?
వారు అసురులు. వారిని నేను నా మాయా ప్రభావంతో మహామాయాదేవి రూపాన్ని ధరించి సృష్టించాను.
कृष्णाय गोविन्दाय गोपीजनवल्लभाय।
శరీరాలు రూపొందించాక నేను వారికి ప్రాణాలు పోసి జీవితాన్ని కూడా ఇచ్చాను.
మనం ఎక్కడి నుండి వచ్చాం? ఈ అనంత సాగరంలో ఎందుకు ఉన్నాం? నేను ఎవరిని?
నేను ఎవరిని?
నేను ఎవరిని?
నేను ఎవరిని?
ఇటు చూడండి, మీరిద్దరూ మధు కైటభులు.
నేను మధు.
నేను కైటభుడిని.
నేను మధు. మధు.
నేను కైటభుడిని. నేనే కైటభుడిని.
ఇంతకు నువ్వెవరు దేవి?
నేను మహామాయను. మీరిద్దరూ నా లీలా విలాసం మాత్రమే.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాత.
మా పేర్లు కాకుండా మా కర్తవ్యాలేమిటి?
పుత్రులారా, మీరిద్దరూ అత్యంత శక్తివంతులైన అసురులు. ఈ జలం నుండి మిమ్మల్ని ఉత్పన్నం చేయడానికి ప్రత్యేకమైన కారణముంది.
మాత, ఏమిటా కారణం?
మా జీవిత లక్ష్యం ఏమిటో చెప్పండి.
యుద్ధం చెయ్యడమే మీ జనన కారణం.
యుద్ధమా?
యుద్ధమా?
నారాయణుడితో యుద్ధం. వెళ్ళండి, మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చండి. నారాయణుడితో యుద్ధం చెయ్యండి.
మహామాయ, మా అస్తిత్వం ఏర్పడిందే మీ కారణంగా.
తమరే మాకు నామకరణం చేశారు మాత.
మాకు మార్గదర్శనం చేశారు మాత.
అందుకే మాత, తమరు విష్ణుమూర్తితో యుద్ధం చేయమన్నారు గనుక యుద్ధం జరుగుతుంది.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాత.
ఎక్కడా విష్ణుమూర్తి?
మాత, తమరే మామగారితో యుద్ధం చేయమని ఆ మధు కైటపులకి ఆదేశం ఇవ్వడమా?
నీ ఉద్దేశం ఏమిటి? నేను చేసింది తప్పనా? వచ్చినప్పటి నుండి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉన్నావు. నీ ప్రశ్నలకు సమాధానం ఎందుకు చెప్తున్నాను? నీకు నా రహస్యం పట్ల ఆసక్తి ఉంది గనుక. కానీ నువ్వు నా నిర్ణయాన్ని ప్రశ్నకి గురి చేస్తున్నావా? అవును, నారాయణుడితో యుద్ధం చేయమని వారిని నేనే పంపించాను.
నా లీలా విలాసాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం ఉందా నీకు?
నన్ను అపార్థం చేసుకున్నారు మాత. తమరికి కోపం తెప్పించడం నా ఉద్దేశం కాదు. శ్రీ మహాకాళి మాత, నేను
చాలు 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 చాలు, ఇంకేమీ చెప్పకండి. అయినా మీరెవరు నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు అడగడానికి? పరాశక్తిని నేను. చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు నేనింక వినాల్సింది చెప్పాల్సింది ఏమీ లేదు. వెళ్ళండి, నేను నా రహస్యాన్ని ఎవ్వరికీ చెప్పను.
ఎంత పని చేశాను నేను. మహాకాళి మాతకు కోపం తెప్పించి మనపై ఆగ్రహించేలా చేశాను.
మాతని ఇప్పుడు ఏమైనా అడిగితే వారి ఆగ్రహం ఇంకా రెట్టింపు అవుతుంది.
చాలు, ఇప్పటికే ఎక్కువైంది. ఇక నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండను.
మాత, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఓం శాంతి మహాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివ దాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఓం శాంతి మహాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివ ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఓం శాంతి మహాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివ ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఓం శాంతి మహాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివ ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే.
గణేశుల వారి స్తోత్రంతో మహాకాళి శాంతం వహిస్తున్నారు.
మాతా, మాతా, నన్ను క్షమించండి మాతా. నేను నా ప్రశ్నలతో తమరికి ఆగ్రహం తెప్పించాలనుకోలేదు. నాది ప్రశ్న కాదు, కేవలం ఆసక్తి మాత్రమే. దయచేసి కథను కొనసాగించండి మాతా. తమరి దివ్యలీలను వివరంగా తెలియజేయటానికి మేమెంతో కుతూహలంగా ఉన్నాము. దయచేసి మా ఆసక్తిని అర్థం చేసుకోండి.
తెలివికి సమయస్ఫూర్తిని జోడించి నా క్రోధాగ్నినే శాంతపరిచావు నువ్వు. మీరంతా నా లీలా విలాసం తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ? అయితే వినండి. నేనే ఆ మధుకైటబుల్ని నారాయణుడితో యుద్ధం చేయమని ఆదేశాన్నిచ్చాను. కానీ అసురుల స్వభావం భిన్నంగా ఉంటుంది. వారు ఎప్పుడూ ఎవరి ఆదేశాలని పాటించే రకం కాదు.
అంటే మాత?
అంటేనా? నారాయణుడి దగ్గరకు వెళ్ళక ముందే మధు కైటబుల దృష్టి బ్రహ్మదేవుడి మీద పడింది.
అదిగో అటు చూడు సోదర కైటభ, ఏమిటది?
ఏదో ఉంది మధు, చూస్తాను, ఇప్పుడే చూస్తాను.
నాకు కనిపిస్తున్నట్లే నీకు కనిపిస్తుంది కదూ? ఏదో పెద్ద ఆసనంపై ఎవరో వృద్ధుడు కూర్చున్నట్టు ఉంది కదూ?
అవును మధు, అయినా ఈ ముసలి దేవుడికి అంత ఎత్తైన ఆసనం అవసరం ఏముందంటావు?
<laughs> భలే చెప్పావు సోదరా. ఉన్నతాసనాలు బలవంతులకే లభించాలి. అంటే మనకు లభించాలవి. విష్ణువుని తర్వాత ఓడించవచ్చు. ముందు ఆసనం నుండి ఆ వృద్ధుణ్ణి దింపి పారేద్దాం. దాన్ని మనం ఆక్రమించేద్దాం. <laughs> ఏ వృద్ధ దేవుడా, చూడు, ఏయ్ వినో. <laughs>
ఈ ఇద్దరు అసురులు ఎవరు?
ఈ బలహీన వృద్ధ దేవుడిని తన కమల సింహాసనాన్ని అత్యంత సులభంగా మనం కింద పడివేయవచ్చు.
అవును, ప్రథమంగా తననిక్కడి నుంచి తప్పించాలి. ఆ తరువాత ఆ విష్ణువుని నాశనం చేయవచ్చు. అప్పుడు ఈ సముద్రమంతటికి అధిపతులం మనమే మధు.
<laughs>
ఈ కురులిద్దరూ నా దగ్గరికొస్తున్నారు. వారిని చూస్తుంటే అసహ్యం కలుగుతుంది నాకు.
ఏయ్ వృద్ధ దేవుడా, కమలంలో చల్లగా కూర్చుని ఏం చేస్తున్నావు?
నేను వృద్ధుణ్ణి కాను. నా శ్వేతకేశాలు నాలోని జ్ఞానానికి ప్రతీకలు.
ఇది నా స్వస్థలం. నేను ఎప్పుడూ ఎక్కడుండాలో అక్కడే ఉన్నాను.
లేదు, నీ స్థలం నీకు తగిన స్థానం కాదు. నీకు అంత ఎత్తైన ఆసనం ఏమాత్రం అవసరం లేదు. దీనికి నువ్వు అర్హుడవు కావు. దిగో, మర్యాదగా దిగిపో.
మీరిద్దరూ ఇక్కడికి వచ్చి ఉపద్రవం ఎందుకు సృష్టిస్తున్నారు? నేను శాంతిని కోరేవాడిని. నన్ను నా ఆసనం నుండి కిందకు దింపితే మీకు కలిగే లాభమేమిటి?
లాభం ఏమిటి మనకి? <laughs>
చాలు, ఇక ఈ ప్రశ్నలు సమాధానాలు చాలు. వృద్ధుల్ని ఏడిపించడమే ఓ ఆనందం. ఆ మాత్రం కూడా అర్థం కాలేదా? అందుకే ఏం చెబితే అదే చెయ్యాలి. వింటున్నావా? శాంతిని కోరే ముసలి దేవుడా, నీ జీవితం నిండా అశాంతినే నింపేస్తాం. బహుశా అందుకే నువ్వు మాకు ఎదురు చెప్పే ధైర్యం చేస్తున్నట్లున్నావు.
ఆ విరోధం పెట్టుకో, మాతో యుద్ధం చెయ్యి. మాకు కావాల్సిందే అది. నిన్ను పీడించడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ అసురులు పరమ దుష్టుల్లా కనిపిస్తున్నారు. వీరి నుండి నేను ఎలా తప్పించుకోవాలి? చూస్తుంటే ఈ అసురులు నన్ను వదిలిపెట్టేలా లేరు.
ఈ కమలాసనం నుండి దిగిపో, లేకపోతే నిన్ను బలవంతంగా కిందికి దింపేస్తాం.
దీనికి అర్హుడవు కాదు నువ్వు. దిగు, లేదా మమ్మల్ని దింపమంటావా?
ఈ సంకట పరిస్థితుల్లో నాకు సహాయం చేయగలవారెవరు? శ్రీహరిని సహాయం చేయమని మొరపెట్టుకుంటాను. నారాయణ, తమరు నిద్రలేవండి, కళ్ళు తెరవండి హరి, నాకు సహాయం చేయండి.
నారాయణుడా, విష్ణువుని నిద్ర లేపితే ఏ లాభం? తనకంటే ముందు మేము నిన్నిక్కడి నుండి గెంటేస్తాం కదా. అప్పుడు నీ కమలాసనంలో కూర్చుని నారాయణుడిని పీడిస్తాము, యుద్ధం చేస్తాము, విష్ణువుని కూడా ఓడించి పారేస్తాం.
ఓం నమో నారాయణాయ నమః.
బ్రహ్మదేవుడు మధు కైటభులతో విసిగిపోయారు. కాని వారితో యుద్ధం చెయ్యలేరు.
ఓం నమో నారాయణాయ నమః.
అందుకే నారాయణుడిని ప్రార్థించి వారిని నిద్ర నుండి మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
కైటభా, ఈ వృద్ధ దేవుడు మంచి మాటలు వినేటట్లు లేడు. అందుకే ఒక పని చేద్దాం. ఈయన కమలాని మూలం నుండి తెగగొడతాం. తన కింద పడ్డం చూస్తుంటే భలే బాగుంటుంది సోదరా. అప్పుడు ఆ కమలం మనదే అవుతుంది.
నీకింకా ఆసనము ఉండదు.
ఇలా జారిపోతున్నాం ఎందుకు?
మనల్ని మనల్ని గాయపరిచిన వారెవరు?
మనల్ని కింద పడేసేంత దురహంకారి ఎవరు? మమ్మల్నే అవమానించేంత దుస్సాహసం ఎవరు చేశారు?
తన మరణాన్ని కొని తెచ్చుకుంటున్నదెవరు?
నేను నారాయణ. నారాయణ.
నారాయణుడి చెవి గులిమి నుండి ఉత్పన్నమైన ఈ అసురులు సామాన్యమైన అసురులు కాదు. వారికి నేనే స్వయంగా ప్రాణాలను పోశాను. కనుక వారికి మరణం అంత సులభంగా సంభవించే పరిస్థితి లేదు.
ఎంతో ఆశ్చర్యంగానూ విచిత్రంగానూ ఉంది. మా మాత ప్రాణం పోసిన ఇద్దరు అసురులు మామ శ్రీహరి నారాయణుని ఎదిరించి నిలబడగలరా? విష్ణుమూర్తంటే సాక్షాత్ లోకపాలకుడు కదా.
కఠిన పరీక్షలు ఎవరికైనా తప్పనిసరి. అందరం సిద్ధంగా ఉండాలి.